అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. అక్టోబర్ 9. యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ. ఆదికాండము 49:22. దేవుడు యోసేపును శ్రమల ద్వారా ఫలించెడి వానిగా చేసెను. యాకోబు యోసేపును ఆశీర్వదించినప్పుడు అతని ఫలభరితమైన స్థితిని గురించి ఇట్లు చెప్పెను. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. ఆదికాండము 49:22. యోసేపు ఎట్లు ఫలించెడివాడుగా కాగలిగెను? అతడు యవనుడుగా ఉన్నప్పుడు అన్నల సాంగత్యమును నిరాకరించెను. తమ చెడు అలవాట్లలో పాలు పొందనందువలన వారు అతనిని ద్వేషించిరి. తమ తండ్రి అయిన యాకోబు యోసేపును ప్రేమించుట వలన వారు అతని విషయమై అసూయపడిరి. వారు అతనిని చంపవలనని కోరిరి. కానీ చివరికి అతనిని బానిసగా అమ్మివేసిరి. కావున అతడు ఐగుప్తునకు తీసుకుని పోబడి పోతీఫరు ఇంటిలో బానిసగా అయ్యెను. ఇచ్చట అతడు తప్పుగా నిందించబడి చెరసాలలో వేయబడి 2 సంవత్సరములు పూర్తిగా మరవబడెను. ఈ శ్రమలు దాదాపు 15 సంవత్సరములుండెను. కానీ అతడు 30 సంవత్సరముల వాడైనప్పుడు ప్రభు అతనిని పైకి లేవనెత్తి ఫరో యొక్క దయను పొందినట్టు చేసెను. ఈ 15 సంవత్సరముల శ్రమలు వ్యర్థం కాలేదు. దేవుడు యోసేపును ఎంతో ఉన్నత స్థానమునకు తెచ్చుటకు సిద్ధపరచు నిమిత్తం వాటిని వాడెను. యోసేపు ఐగుప్తునకు మాత్రమే ఆహారము సరఫరా చేయగలుగుటయే కాక కరువు ఉన్న 7 సంవత్సరములు ఇతర దేశములకు కూడా పంచిపెట్టగలిగెను. కీర్తనలు 105:16 నుండి 22 వచనములలో యోసేపు బానిసగా పిమ్మట ఖైదీగా ఎట్లు శ్రమపడెనో చదువుదుము. అంతమున అతడు రాజు ద్వారా విడిపించబడి అతని పెద్దలకు బుద్ధి చెప్పుటకును అతని ఇంటికి యజమానునిగాను అతని యావదాస్తి మీద అధికారిగాను నియమింపబడెను. సాధారణముగా అధికారులు అవినీతిగాను అపనమ్మకంగాను ఉందురు, సందేహం లేదు. ఫరో వారి అవినీతి అపనమ్మకమును బట్టి తన అధికారులను నమ్మలేకపోయెను. కావున అతడు అవినీతిపరులైన పెద్దలను అధికారులను శిక్షించుటకు యోసేపుకు పూర్తి అధికారం ఇచ్చెను. ఈ మనుషులు ఐశ్వర్యవంతులు మరియు అధికారం గలవారై ఉండవచ్చు. ఏ రీతిగా యోసేపు వారిని క్రమశిక్షణ క్రిందకి తీసుకుని వచ్చి ఉండవచ్చును? ఇది చాలా కష్టమైన పని. కానీ యోసేపు తన శ్రమల ద్వారా క్రమశిక్షణలోనికి వచ్చెను మరియు గర్విష్ఠులు మూర్ఖులైన ఈ ప్రజలకు బుద్ధి చెప్పగలిగెను. అటువంటి కష్టమైన పనికి అర్హుడుగా చేయబడుటకు దేవుడు యోసేపును 15 సంవత్సరములు శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళవలసి వచ్చెను. Praise the Lord.